Welcome to J L T V seven news. ఆ పరమశివుడు కొలువుదీరిన కృష్ణమ్మ నది ఒడ్డున నెలకొన్న శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి పుణ్యక్షేత్రంలో గల కురుముల ఆరాధ్య దైవం శ్రీ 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 బీరప్ప స్వామి సదనం సత్రం మేనేజ్మెంట్ కమిటీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఆదివారం నాడు telangana రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో సమావేశ మందిరంలో కమిటీ చైర్మన్ కోసికే శ్రీనివాసరావు కురుమ అధ్యక్షతన సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీ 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 బీరప్ప స్వామి సదనం కోర్టు కేసులు, కర్నూలు జిల్లా కోర్టు, అమరావతి హైకోర్టు కేసులు, సదనం కార్యకలాపాలు, ఆదాయ వ్యయాల సదనం నియమావళిలో మార్పు, సదనం ఎన్నికలు, ఇతర విషయాలపై సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఈ సర్వసభ్య సమావేశంలో ప్రముఖ సీనియర్ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి, రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ చైర్మన్ చీర సత్యనారాయణ, ఎలియా శ్రీకాంత్, రాష్ట్ర కురుమ సంఘం మహిళా మాజీ అధ్యక్షురాలు మంత్రి కళావతి, కురుమ హాస్టల్ విద్యా కమిటీ సభ్యులు రాఘవేందర్ రఘు చిగుమల్లు, దాతల చేగూరి వెంకట రమణ, కరికే శ్రీశైలం, దేవర చంద్రశేఖర్, శ్రీకాంత్, సదనం కమిటీ కోశాధికారి ది రాజేంద్ర కుమార్ తదితర ప్రముఖులు దాతలు హాజరయ్యారు. శ్రీ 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 బీరప్ప స్వామి సదనం సత్రం చైర్మన్ కోశికే శ్రీనివాసరావు సదనములో చోటు చేసుకున్న పరిణామాలు, కోర్టు కేసులు, ఎన్నికల విషయాలు వివరించారు. తర్వాత సదరం సత్రం కోశాధికారి రాజేంద్ర కుమార్ జమా ఖర్చుల వివరాలు వెల్లడించే సమయంలో వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. అకౌంట్స్ బ్యాలెన్స్ షీట్ ఇవ్వకుండానే జమ ఖర్చులు ఎలా ప్రకటిస్తారని సభ్యులందరికీ దాతలందరికీ బ్యాలెన్స్ షీట్ ఇవ్వాలని పట్టుపట్టారు. అప్పుడు original accounts balance sheet xerox కాపీలు తెప్పించి దాతలందరికీ అందజేశారు. తదనంతరం బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాలెన్స్ యాభై వేల రూపాయలకు పైగా ఉన్నాయని కోశాధికారి వివరించారు. మొత్తం మీద ఈ సర్వసభ్య సమావేశంలో వాగ్వివాదాల మధ్య కొనసాగగా చివరగా చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ త్వరలో ఈ సదరం ఎన్నికలు జరిపిస్తామని దాతలందరూ సహకరించాలని కోరారు. కొంత వాగ్వివాదాలు మధ్య జరిగిన ఈ సమావేశంలో ఎవరెవరు మాట్లాడారో పూర్తిగా వివరాలు రేపు తెలియజేస్తామని JLTV seven CEO Gavvala Srinivasulu ఈ సందర్భంగా తెలిపారు.
శ్రీ శ్రీ బీరప్ప స్వామి సదనం వైస్ చైర్మన్ వన్నె బుచ్చప్ప గారిని వేదిక మీదకి రావాలని మనవి.
బియ్యము, కిరాణా సామాన్లు, ఇరవై నూనె డబ్బాలు ఉండెను. గోరంట్ల మాధవపూడి ఎంపీ యథోసాధు సత్రం లాక్కుంటామని బెదిరించిన బెదిరించిన విధంగానే వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొనసాగుతున్నందున అటు ఉన్నతాధికారులను ఇటు పోలీసులను బెదిరించి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో కర్నూలు జిల్లా కుర్మ సంఘం సత్రం నిర్మించటకు అఖిల భారత నిత్యాన్నదాన కుర్మ కురువంశ సత్రం registration number one twenty seven of nineteen eighty nine పేరుతో దరఖాస్తు చేసుకుని శ్రీ శ్రీ బి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలోని డెబ్బై ఐదు సెంట్ల స్థలం పొందడం జరిగింది. కర్నూలు జిల్లా కుర్మ సంఘం వారికి కుర్మ సత్రం నిర్మించటకు దాతలు ఎవరూ ముందుకు రాకపోవడం, విరాళాలు ఇవ్వకపోవడంతో ఎలాంటి నిర్మాణం అభివృద్ధి జరగలేదు. ఆరు సంవత్సరాలు గడిచిన ఎలాంటి నిర్మాణం ఎన్నికలు కూడా మనము పదిహేను రోజుల ముప్పై రోజులు ఎన్నికలు కూడా డేట్ డిక్లేర్ చేద్దాం. ఒకటి ఎన్నికలు కూడా రాబోయే కమిటీ కూడా మంచిగా సమర్థవంతంగా కోర్టు కేసులు కానీ వాళ్ళతో డీల్ చేసే నాయకత్వం రావాలని ఆశిస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. ఇతర విషయాలపై అధ్యక్షుల వారితో అనుమతితో చర్చ. అన్న ఏమైనా విషయాలు ఉంటే మాట్లాడతారా? ఇంకో విషయం, ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం సత్రం ఏడాదిన్నర రెండేళ్ళు కావస్తా ఉంది. సత్రం వారి ఆంధ్రుల చేతిలో ఉంది. కర్నూలు జిల్లా అఖిల భారత కురువంశ నిత్యానంద సత్రం వారి చేతిలో ఉంది. ఆ సత్రము దాతలకు చెప్పాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా ఒకటి ఒకసారి మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఇక్కడ దాతలకు మేము జవాబుదారి, మీరు మమ్మల్ని అడగాలి, మేము చెప్పాలి. అక్కడ కూడా అడిగేది ఉందా లేదా అదొకటి మనం క్వశ్చన్ చేసుకోవాలి. డెవలప్ చేయడానికా, దాన్ని కోర్టు ద్వారా మనం సాధించుకోవడానికా? శ్రీశైలంలో ఇంకో సత్రం యాభై లక్షలకు ల్యాండ్ ఇస్తున్నారు, ముప్పాలు ఎకరం ఇస్తున్నారు. అది తీసుకొని మళ్ళీ డోనర్స్ చాలా మంది ఉన్నారు, యాభై అరవై మంది డోనర్స్ రెడీ ఉన్నారు ఇప్పుడు కూడా. ఇంకోటి కట్టదాం కడదాం, ప్లస్ దీన్ని కూడా సాధించుకుందాం, అదొక ప్రయత్నం చేద్దాం. లేదంటే ఇక్కడ ప్రాపర్టీ అంటారా, ఇక్కడ ప్రాపర్టీ పుణ్యక్షేత్రం కదా, ఇక్కడ ఎక్కడ దొరకదు. దొరికినా కానీ అక్కడ శ్రీశైలంలో ఉంటే అదొక కిరీటం మనకు, మన కురుమలకు శ్రీశైలంలో సత్రం అంటే ఒక కిరీటం లాంటిది. అది Srisailam issue, Komuravelli issue, Yadagutta issue, ఈ మూడింటికి ఒకదానికి ఒకటి పొందన ఉండదు. శ్రీశైలం ఇష్యూ అది మూల పాన్పు. అది రేపు ఏ కమిటీ వచ్చినా మేమున్నా, మాకన్నా ముందు పండనాథన్న, దేవర పరమేశ్వరన్న అందరూ మూల పాన్పు పైన కొనసాగారు వాళ్ళ కార్యకలాపాలు. బాధ్యత చేపట్టి నుంచి పెన్షన్లు బీటీలతోనే పరిచయం ఉన్నారు వాళ్ళ పెద్దలు. అదే మేము కొనసా మేము టేకప్ చేసినాం.
అందరూ డబ్బు ఇస్తేనే ఆ సత్రం నిలబడింది.
మేము దాతలమేనన్నా, మేము దాతలమే పైసలు.
కట్టబడి అవును, మేము కూడా నేనేం కాదనట్లేదు, నేను కాదనలేదే, నువ్వు పోస్టులో ఉన్నావు అందుకే చెప్తున్నా.
అయితే ఒక పని చేద్దాం అన్న, ఒక కమిటీలో డిసైడ్ చేయండి.
అరే ఉండు, ఇప్పుడు అట్లా కాదు.
ఇప్పుడు ఇప్పుడు జనరల్ బాడీ డిసైడ్ చేసి తీసేసేయండి, అయిపోతుంది కదా.
ఇప్పుడు మనకి ఏమి అంటే అదొక చిన్న బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్.
ఎందుకు దానికి ఆర్గ్యుమెంట్? అదే ఇచ్చేసేయండి, ఒకటి ఇచ్చేసేయండి, ఇంకోటి ఇచ్చేసేద్దాం.
ఒక్క నిమిషమే, ఒక్క నిమిషము, మూడు నాలుగు
బాబు రెండు నాలుగు పేజీలు ఉంటాయి, ఫోటోలు తీసి గ్రూప్లో పెట్టు, చూసుకునేటోడు చూసుకుంటాడు కదా.
అరే ఉండు ఉండు, మూడు నాలుగు పేజీలు మనము ఇప్పుడు ఈ లెటర్లు ఆరు పేజీలు ఉంది, అట్లాంటిది మూడు నాలుగు పేజీలు బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్లు మూడు నాలుగు పేజీలు అందరికి
మళ్ళీ ఇంకా
జనరల్ బాడీ మీటింగ్ లో
ఇస్తే చూసుకుంటారు, ఖర్చు ఏంది, జమేంది, ఏముంది మన దగ్గర అనేది తెలుస్తుంది.
ఓకే, ఇచ్చేద్దాం.
దాతలు చేయాలనే
ఇప్పటిదాకా చేయలే, ఇప్పటిదాకా మన పద్ధతి మన పెద్దల నుంచి రాలే కాబట్టి మేము కూడా అదే పాటించినాం.
లే లే, దాతలు అడుగుతున్నారు కదా, అందరూ అడుగుతున్నారు.
ఇద్దాం, ఇద్దాం, బాజాప్తా ఇద్దాం, బాజాప్తా ఇద్దాం.
రెడీ చేసి ఇవ్వండి, అందరికీ కూడా ఇస్తే చూసుకుంటారు.
అంతే.
దాని నుంచి లెక్క అడుగుతారు, మాకు అర్థమైంది ఏం సంగతి అనేది.
సీక్రెట్ డాక్యుమెంట్ కాదు, సీక్రెట్ డాక్యుమెంట్ కాదు. అంతే, ఓపెన్ బ్యాలెన్స్ షీట్. అది ఓపెన్ బ్యాలెన్స్ షీట్ అందరికీ అలా.
పేపర్ ఎన్నో లెక్క పెట్టాను.
అందరూ మాట్లాడు, నువ్వు దాత కావాలి మాకు తెలుసు కాబట్టి కాబట్టి కూర్చున్నాం.
రాఘవేంద్ర
కానీ ఇష్టం వచ్చిన ఆడితే మాత్రం మా
అడుగుతున్నారు. Final ఇయర్ది one twenty first April financial year first April twenty four నుంచి thirty first March twenty five మటుకు బ్యాలెన్స్లు ఉన్నాయి. వచ్చేసి క్యా- నగదు వచ్చేసి యాభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల పదమూడు రూపాయలు. యాభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల పదమూడు రూపాయలు నగదు ఉన్నది. బ్యాంకు ఎఫ్డీలు వచ్చేసి forty lakhs fifty thousand forty lakhs fifty thousand F D, fifty seven lakhs thirty seven thousand thirteen rupees as on thirty first three two thousand twenty five. Page number.
అంటే అనే మాట కానీ నీకు నువ్వు నువ్వు దాత కావు, ఇంకా నువ్వు కూడా ఉన్నాయి ఇంకా డిసైడ్ చేసుకున్నాక నువ్వు మాట్లాడు. ఏమన్నా నేను తప్పేమంటే
డోనర్స్ అందరికి డోనర్స్ అందరికి మనవి. I'm the grandson of the donor. నాకు మాట్లాడే హక్కు ఉంటుందా లేదా? మీరు అందరు డోనర్స్ అందరు చెప్పండి ఒకసారి, మాట్లాడే హక్కు ఉంటుందా లేదా? డోనర్స్ అందరినీ అడుగుతున్నా. ఒక బీరప్ప స్వామి సదనం డెవలప్మెంట్ విషయంలో అగర్ ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చా లేదా? వారి గ్రాండ్ ఫాదర్ లేరు కనుక వారి తరఫున మీరు వచ్చిర్రా? ఆథరైజేషన్ లెటర్ తోటి వచ్చినావా? అది కేజీ కృష్ణమూర్తి గారిని అడిగి మాట్లాడు. వారు మాట్లాడమంటే మాట్లాడారు, ఎందుకంటే న్యాయం న్యాయం తెచ్చిన ఆయన ఒక అడ్వకేట్ జనరల్ కృష్ణమూర్తి గారు మాట్లాడమంటే you are totally eligible to talk. Take his permission.